హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇవాళ కొబ్బరి నూనెలో మనము ఇవి వీడియోలో చూపించే విధంగా తయారు చేసుకొని తలకి నూనె రాద్దామండి. ఇది ఈ ఆయిల్ రాస్తే మనకి జుట్టు ఊడిపోకుండా, అంటే జుట్టు రాలుతుంటుంది కదండి, బాగా విపరీతంగా రాలుతుంది కదా ఇప్పుడు కొన్ని కొన్ని ఆలోచనల వల్ల లేదా ఏదో సమస్యలతో ఆలోచిస్తున్నా కూడా వెంట్రుకలు రాలిపోతాయండి. కొంచెం దుమ్ము ధూళి ఎక్కువ డస్ట్ ఇది ఉన్నా కూడా రాలుతుంటాయి. అలా మొత్తానికి ఆ జుట్టు ఊడకుండా కంట్రోల్ చేస్తుందండి ఈ ఆయిలు. అట్లాగే జుట్టు కూడా చాలా ఒత్తుగా నల్లగా బాగా పెరుగుతుందండి. మనకి జుట్టు ఇది నాలుగు నెలల నుండి మూడు నెలల నుండి నాలుగు నెలల వరకు మీరు వారంలో కనీసం రెండు సార్లు ఆయిల్ తలగబెట్టారంటే జుట్టు బాగా నల్లగా ఒత్తుగా బాగా పెరుగుతుందండి. ఇది నాది గ్యారంటీ, ఫుల్ గ్యారంటీ. అట్లాగే ఈ ఆయిల్ రాస్తూ కూడా మీరు కొంచెం వేరే నేను చెప్తానండి. ఫస్ట్ వేసింది మందార పూలండి. ఫ్రెష్వి దొరకలేదు, నేను ముందుగా తీసుకొచ్చుకొని నీడన ఆరబెట్టి అవి వేస్తున్నానండి. మందార పూలు కొంచెం నాలుగు ఆకులు తులసి ఆకులు, అట్లాగే కరివేపాకు గుప్పెడు కరివేపాకు, ఒక లీటర్ అండి. ఒక కేజీ కొబ్బరి నూనెకి నేను ఇవన్నీ కూడా చూపిస్తున్నాను. కేజీ కొబ్బరి నూనెకి ఒక గుప్పెడు మందార పూలు, ఫ్రెష్ దొరికితే ఫ్రెష్ తీసుకొచ్చుకొని ఫ్రెష్ వేయండి, ఇంకా చాలా బాగుంటుంది. తర్వాత అవి మల్లెపూలండి, మల్లెపూలు కొంచెం వేసుకోండి. అట్లాగే కరివేపాకు ఒక గుప్పెడు, కొంచెం తులసి ఆకులు వేశాను. అట్లాగే బాదం పప్పు మనకి కొంచెం ఏదన్నా ఒంట్లో బలహీనత అలా ఉన్నా, తలలో బలహీనత ఉన్నా మంచిది కదండి బలానికి బాదం పప్పు. బాదం పప్పు కూడా ఒక కేజీకి వచ్చేసి ఐదు ఆరు పలుకులు వేసుకోండి. మందారం ఆకులు, మందారం ఆకులు కూడా ఒక గుప్పెడు వేసుకోండి. అట్లాగే ఇప్పుడు ఇవి వేసినవి వచ్చేసండి ఉసిరికాయలు. ఉసిరికాయలు కూడా నేను ఫ్రెష్ తీసుకురాలేకపోయా. ఒక్కోసారి నేను ఫ్రెష్గా ఉన్న ఉసిరికాయ తురుంబట్టి లేదా ముక్కలు కట్ చేసి లేదా మిక్సీలో వేసుకొనైనా వేయచ్చండి. మిక్సీలో మెత్తగా వేసేసి దాన్ని కేజీకి ఒక మూడు కాయలు కానీ నాలుగు కాయలు వేసుకోండి, సరిపోతాయి. నేను ఇవి వచ్చేసి ఎండబెట్టానండి ముక్కలు. మాకు దొరికిన టైంలో ఉసిరికాయలు తీసుకొచ్చి ఎండబెట్టి ఎండబెట్టిన ముక్కలు వేసానండి ఇందులో. మీరు కూడా అలా పచ్చి ఉంటే పచ్చి ఒక నాలుగు వేసుకోండి మిక్సీ బట్టి. లేదు మా దగ్గర పచ్చివి దొరకలేదండి అంటే ఇట్లాగే ఎండివి కూడా వేసుకోవచ్చండి. వేసి బాగా కొబ్బరి నూనె బాగా తెల్లగాగాలండి. ఈ వేసిన ఆకులన్నీ కూడా మన కరివేపాకు, మందారమాకు, అట్లాగే మందార పూలు, ఈ తులసి ఆకులు ఇవన్నీ కూడా బాగా మరగాలి. అంటే మనం ఆకు ఇలా పట్టుకొని చేత్తో పట్టుకొని చూస్తే పెలపెలా రాలుతుందండి. నూనె పొయ్యి మీద ఉండగానే మనము ఒక ఆకును తీసుకొని ఆ ఆకు ఇట్లాగా నలిమామంటే బాగా పెలపెలా రాలిపోతుంది. అంతవరకు బాగా కాగనివ్వండి. కానీ మంట పొయ్యి మంట వచ్చేసి గ్యాసు ఫ్లేమ్లో పెట్టుకోవాలంటే చిన్న మంట పెట్టుకోవాలి, పెద్ద మంట పెట్టకూడదు. పెద్ద మంట పెడితే నూనె బాగా మాయ మాడిపోయే అవకాశం ఉంటుంది. నూనె దించిన తర్వాత అవి మనము వట్టి వేర్లు, అట్లాగే కొంచెం మనం మెంతులు మెంతులు పౌడర్ లాగా చేసుకొని పౌడరు, కలోంజరి గింజలు పౌడరు ఇవి వేసుకొని కలబెట్టాలండి. ఇలాగ మూడు రోజులు ఉండాలి. నూనెలోనే మూడు రోజులు ఉంచేసి తర్వాత వడగట్టుకోండి. వడగట్టుకొని తలకు అప్లై చేసుకుంటే వారంలో కనీసం రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ తల నూనె అప్లై చేసుకోవాలండి. అప్లై చేసిన తర్వాత మీకు కుదిరిన టైంలో ఏదో ఒక రోజు, వారంలో ఒక రోజున ఒక కొంచెం మెంతులు నానేసుకోండి. ఒక ఐదు గంటలు ఆరు గంటలు మెంతులు నానిన తర్వాత కొంచెం మందారం ఆకులు, కొంచెం కరివేపాకు పేస్ట్ లాగా చేసుకొని తలకి హెన్నాలాగా హెన్నా పెట్టుకొని రెండు గంటల తర్వాత తలస్నానం చేయండి. ఎలాంటి షాంపూ యూజ్ చేయొద్దండి. మీకు జుట్టు చాలా ఒత్తుగా నల్లగా పెరుగుతుంది. మా ప్రోడక్ట్ వచ్చేసి ఆయిల్, సున్నిపిండి, ఇరవై నాలుగు రకాల ఇంగ్రీడియంట్స్తో సున్నిపిండి చేస్తున్నామండి. ఇరవై ఒక్క రోజు బేబీ నుండి పెద్ద వయసు వరకు వాడవచ్చు ఈ సున్నిపిండి.
మేము ఈ ఆయిల్ వాడని తలకి ఉన్న జుట్టు అండి. ఆయిల్ వాడిన తర్వాత పెరిగిన జుట్టు మూడు నెలల కల్లా ఎంత ఒత్తుగా నల్లగా పెరిగింది. సున్నిపిండి చాలా బాగుంటుందండి. బాయ్.